జున్నమ్మ, తమ్ముకి ఇంజెక్షన్ అమ్మా వద్దంట, వాడిని తీసుకెళ్ళట్లేదని.
అమ్మా.
అమ్మా. గోవింద జై శ్రీరామ్ని. అయ్యో, చూసావా నీ బట్టలు నచ్చాయా మహి నీకు? నచ్చాయా గుడ్? హలో అందరికీ, welcome back to our channel crazyfamilyvlogs. So ఈరోజు మా మహికి వ్యాక్సినేషన్కి వెళ్తున్నాము. యాక్చువల్లీ 10th మంత్లోనే వేయించాలి, కాకపోతే ఒక వ్యాక్సిన్ లేదనమాట. మేము అంటే అంగన్వాడీలో వేయిస్తాం ఎప్పుడు కూడా. సో ఇప్పుడు వచ్చిందన్నారు, సో దానికైతే వెళ్తున్నాము. నిన్న కాల్ చేశారనమాట రమ్మని. ఇంకా మహి బాబునైతే రెడీ చేసేసాను, వెయిట్ చేస్తున్నాడు ఈగర్గా ఎప్పుడు తీసుకెళ్తారా అని. జున్ను ఏమో ఏడుస్తున్నాడు వాడిని తీసుకెళ్ళట్లేదని చెప్పి. జున్నమ్మ, తమ్ముకి ఇంజెక్షన్ అమ్మా వద్దంట, వాడిని తీసుకెళ్ళట్లేదని ఏడుస్తున్నాడు. మనం వెళ్దాం సాయంత్రం, ఈవినింగ్ వెళ్దాం మనం. ఈవినింగ్ బట్టల షాపింగ్ కూడా వెళ్ళాలి, అప్పుడు జున్నుని తీసుకెళ్తాము. కానీ ఇప్పుడు తీసుకెళ్ళట్లేదని ఏడుస్తున్నాడు. అత్తమ్మ ఉన్నారుగా, ఇంకా సైలెంట్ చేసేస్తారు ఎలాగోలా. మా జున్ను మాట్లాడతాడంట, చెప్పు జున్ను, ఏం చెప్తావు? తమ్ముని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు అని చెప్తున్నాడు. వ్యాక్సిన్ అయితే వేయించి తీసుకొచ్చేసాము. పిసివి వ్యాక్సిన్ అంటే 2 మంత్స్ బ్యాకే వేయాలన్నమాట. సో అది లేక వేయలేదంట. నిన్న కాల్ చేస్తే ఇంకా మార్నింగ్ వెళ్ళి వేయించుకుని వచ్చేసాం. ఇంకా తర్వాత నేను వీడియోని అయితే తీయలేదు, అక్కడ బాగా హడావిడిగా రష్గా ఉందని చెప్పి. అందులోనూ బాగా ఎండగా కూడా ఉంది, మార్నింగ్ టైం కదా. మేము వెళ్ళేపాటికి 10 దాటిందనమాట. సో ఫుల్ ఎండ ఉంది. ఇంకా గబగబా వేయించుకుని ఇంకా దారిలో కర్రీస్ అవి తీసుకుని వచ్చేసాము. జున్ను ఏమో ఇంకా ఆడుతున్నాడు, తిన్నారు ఇప్పుడే, ఆడుకుంటున్నారు. మహి చూడండి కాళ్ళ దగ్గర నుంచి ఏం చేస్తున్నాడు. గుడు హాయ్ చెప్పు, గుడు హాయ్. సరే సరే చాలు చాలు.
అమ్మా.
అమ్మా. గోవింద జై శ్రీరామ్ని చూపియాలంట. చూపిస్తా ఉండు, ఇట్లా అవ్వదమ్మా. ఎత్తుకోవాలంట. ఎత్తుకుని చూపిస్తావా? ఎత్తుకుని చూపించడానికి అవ్వదు, మామూలుగా చూపి. పద వెళ్దాం, పద చూపి. బొమ్మలన్నీ ఇలా వేశారు, ఇంకా ఆటలు, ఫుల్ ఆటలు. ఇది వెంకటేశ్వర స్వామిది, మేము తిరుపతి వెళ్ళాం కదా, అక్కడ కొన్నాము. ఇది చూపించమని మా జున్ను దాని నుంచి అడుగుతున్నాడు. గోవింద జై శ్రీరామ్ అని చెప్తున్నాడు. ఓకేనా, చూపించాను. ఇంకేముంది లోపల కూడా ఉందంటే ఏంటో అన్ని అన్ని. ఇంకో జై శ్రీరామ్ అంటే ఏంటో. ఇది శ్రీనివాస కళ్యాణంది కూడా తీసుకున్నాము ఫోటో, ఇక్కడ ప్లేస్ చేసామంటే దేవుడి గది ఇటు సైడే ఉంది కదా, ఇటు సైడే ఉండాలన్నారు అత్తమ్మ. సో అందుకే ఇంక ఈ గుర్రాల పైన అయితే పెట్టాము. ఈ రెండు తీసుకున్నాగా కొత్త కనిపిస్తున్నాయిగా, చూపించి చూపించి అని అంటున్నాడు జున్ను. ఏ జున్ను ఓకేనా, చూపించాను.
ఓకేనా? ఏంటమ్మా ఇటు చూపినా? ఫ్రంట్ క్యామ్ పెట్టినా? పెడతానుండు. మా జున్నుకి ఫ్రంట్ క్యామ్ పెట్టాలంట, ఇటు చూపి ఇటు చూపి అంటున్నాడు. జున్ను బాయ్ చెప్పు.
బాయ్.
ఎక్కడికి వెళ్తున్నాం మనం? చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాం?
డ్రెస్ ప్యాంటు
డ్రెస్ ప్యాంటు కొనుక్కోడానికి వెళ్తున్నామంట.
తాత మాయయ్య తమ్ము అమ్మ.
ఇంకా?
దాది జున్ను.
ఇంకా నాని?
నాని రమయ్య.
నాని రమయ్య కూడానా? పెళ్ళి ఎల్లుండి అనమాట పెళ్ళి. సో పెళ్ళికి అంటే నాకు అత్తమ్మకి అయిపోయినాయి, అంత సెట్ అయినాయి. పిల్లలకి నువ్వు ఆయనకి మామయ్య వాళ్ళకి తీసుకోవాలి. సో వాళ్ళ కోసం అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము షాపింగ్కి. ఎక్కువేం కొనట్లేదు, ఒక్కొక్క జత కానీ పిల్లలకి ఒక two sets of dresses కొందాము అని స్టార్ట్ అవుతున్నాం. యాక్చువల్లీ మార్నింగ్ అంటే ఈవినింగ్ 4 నుంచి అలా వెళ్దాం అనుకున్నాం. మార్నింగ్ ఇంకా చెప్పాను కదా వ్యాక్సినేషన్కి అది వెళ్ళి వచ్చి బాగా టైర్డ్ అయిపోయాము ఎండలో కదా. సో అందుకే కాసేపు రెస్ట్ తీసుకున్నాం, పడుకున్నాం తినేసి. ఇంకా అలా లేట్ అయిపోయింది. ఇంక ఇంటి దగ్గర కొంచెం పనులుంటే అవి చూసుకుని వచ్చేపాటికి ఇంక ఈ టైం అయింది. సరే కొంచెం ఎలాగో ఎండ పోతుందిగా, చల్లగా ఉంటుందిగా, ఇంకా వెళ్ళేసి వస్తాం. ఏ టైం అవుతుందో తెలియదు, ప్రస్తుతం అయితే 6:30 అవుతుంది. ఇంకా చలో let's go వెళ్దామా జున్ను? ఆయన ఏమో ఆటో బుక్ చేస్తున్నారు, ఇంకా ఆటో వచ్చేస్తే వెళ్ళడమే. నువ్వు రెడీగా ఉన్నావా వెళ్ళడానికి? మా మహి గాడు చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో చెప్తూనే ఉంటా నేను, బయటకంటే అసలు ఇష్టపడ్డని. ఈ మధ్య ఏంటో బయటికి వెళ్తుంటే బొంగమూతిలాగా మా మొహం మార్చుకున్నట్టు పెట్టట్లేదు అనమాట. ఎంజాయ్ చేస్తున్నాడు, ఎవరన్నా చూసినా కూడా కొంచెం నవ్వుతున్నాడు, తెలుస్తున్నట్టుంది కొంచెం పెద్దయ్యాడు కదా. ఓ గుడ్డు, let's go వెళ్దామా?
Bye bye bye
bye bye చెప్పమ్మా. బాయ్ చెప్తున్నాడు వాడి స్టైల్లో, చెయ్యి ఇట్లా ఇట్లా చెప్తున్నాడు. బాయ్ చెప్పు తల్లి. బాయ్. గుండు బాసులు ఇద్దరు. అమ్మో చెప్పాడు బాయ్ బాయ్ చెప్పమ్మా. మూమెంట్స్ చూసి మెల్లగా నేర్చుకుంటున్నాడు, టింగ్ టింగ్ ఊపుతున్నాడు. అబ్బా రౌడీ మహి, రౌడీ గాడు. పిషు. మా పిల్లలు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడు బయట కొనలేదన్నమాట. అంటే పిల్లలకి కొనలేదు. నేను ప్రతిదీ ఆన్లైన్లోనే సెలెక్ట్ చేసుకుని పర్చేస్ చేస్తూ ఉంటాను. అందులోనూ హెవీ బడ్జెట్లో ఇదే ఫస్ట్ టైం అనమాట బయట తీసుకోవడము. యాక్చువల్లీ ఫస్ట్ టైం జున్ను బర్త్డే అప్పుడు ట్రై చేసాము బయట ఒకసారి కొని చూద్దాము, పార్టీ వేర్ ఫస్ట్ బర్త్డేకి ఎలా ఉంటాయా అని. సో ఆ రేట్లు చూసి వామ్మో వద్దులే ఆన్లైన్లోనే కొనుక్కుందామని ఇంకా ఆన్లైన్లోనే ఆర్డర్ చేసేసుకున్నాను. సో ఇంకా ఫస్ట్ టైం ఇలా పిల్లల్ని తీసుకుని బయటకు తీసుకొచ్చి కొన్నామన్నమాట. సో గ్రీన్ డ్రెస్ ఒకటి వేసాం కదా మా జున్నుకి, అంటే కలర్ బాగుంటుంది కదా, డార్క్ కలర్ జున్నుకి సెట్ అయిద్దని అయితే తీసుకున్నాము. బట్ ఎందుకో వేసిన తర్వాత ఆ గుండులో వాడు కొంచెం ముస్లిం వాడిలాగా అనిపించాడు. సో అందుకే అదైతే తీసుకోలేదు. అంటే ఏమేమి తీసుకున్నాం ఏంటనేది నేను ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోను, ఎందుకంటే పెళ్లి వీడియోలో చూపిస్తే బాగుంటుంది, కొంచెం సర్ప్రైజింగ్గా ఉంటుంది. ఇప్పుడే చూపించేస్తే బాగోదు కదా అని చెప్పి ఈ వీడియోలో ఏం తీసుకున్నామైతే చూపించట్లేదు. ఎన్ని షోరూమ్లు తిరగాలో ఏంటో అని అనుకున్నాము ఇద్దరికి కదా, బట్ లక్కీగా ఇద్దరికి ఫస్ట్ వెళ్ళిన దాంట్లోనే సెట్ అయిపోయాయి. పిల్లల షాపింగ్ అది అయిపోయిన తర్వాత ఇంకా మామయ్యను మా వారు అయితే షాపింగ్ చేశారు. సో వాళ్ళు ట్రయల్స్ అవి వేసుకునేపటికి చాలా లేట్ అయిపోయింది. సో నేను అక్కడ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా ఫుల్ ఆకలేస్తుంది, ఇంక ఇంటికి వెళ్ళి ఏం తింటాము అప్పుడేమో వండుకుంటామని చెప్పి ఇంకా బయట నుంచి ఫుడ్ పార్సిల్ చేయించుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చులని రెస్టారెంట్కి అయితే వచ్చాము. మా జున్ను అయితే బయటకు వస్తే ఆల్వేస్ హ్యాపీ అనమాట, ఎంత హుషారుగా ఉంటాడో. స్టార్టింగ్ లో అయితే హుషారుగా ఉంటాడు, ఇంకా కాసేపు నడిచి కాసేపు అటు ఇటు చూసేపాటికి వాడికి ఓపిక అంతా అయిపోతుంది. సేమ్ నాలానే అనమాట, బయటకంటే చాలా హ్యాపీగా ఇష్టపడతానమాట వెళ్ళడానికి. కానీ కాసేపు అయ్యేసరికి ఇంకా ఓపిక అయిపోయి అలసిపోయినట్టు అయిపోతాను, వాడు అంతే. మహి మాత్రం ఏంటో ఫస్ట్ టైం బాగా ఎంజాయ్ చేశాడు. రెస్టారెంట్ కి వెళ్ళేపాటికి ఆల్మోస్ట్ 10:30 అయిపోయింది. ఇంక ఇంటికన్నా త్వరగా వెళ్ళిపోదాము తీసుకుని అనే టైంకి ఒక్క ఆటో కూడా బుక్ అవ్వలేదు. అందులోనూ నైట్ టైం కదా, సో అందులోనూ ఈ సిటీకి కొంచెం దూరంలో కాబట్టి కొంచెం లేట్ గా అయితే బుక్ అయింది. మనం రోజంతా ఎంత తిరిగినా గానీ ఫైనల్ గా ఎండ్ ఆఫ్ the day ఇంటికి వస్తే ఆ హ్యాపీనెస్ వేరుంటుంది కదా, చాలా పీస్ఫుల్ గా ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది. మా డే అయితే ఇలా ఎండ్ అయింది గైస్. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you all for watching. Bye.